Hi everyone, today's recipe allam pachadi. దోశల్లో వెరైటీస్ చేసే రెస్టారెంట్ వాళ్ళు చెప్పిన allam chutney మీకోసం చేసి చూపిస్తున్నానండి. బాండీలో 2 స్పూన్లు నూనె వేసుకుని పావు కప్పు అల్లం ముక్కలను వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగినాయండి, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అదే నూనెలో బెంగళూరు మిర్చి ముక్కలు వేసుకోవాలి. మిర్చి చిన్నవని నేను 6 తీసుకున్నానండి, పెద్దవైతే 3 సరిపోతాయి. మిర్చి సగం ఫ్రై అయినాక పుట్నాల పప్పు 2 స్పూన్లు వేస్తున్నాను. పుట్నాల పప్పు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. మిర్చి కూడా ఫ్రై అయినాయి, వాటిని కూడా మిక్సీ జార్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదే నూనెలో తాలింపు వేసుకోవాలి. తాలింపుకి హాఫ్ స్పూన్ ఆవాలు, మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. చల్లారిన ముక్కలు నిమ్మకాయ సైజ్ అంత బెల్లం, రుచికి తగిన ఉప్పు వేసి వాటర్ పోయకుండా ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. chutney ని బౌల్లోకి తీసుకుని ఇంతకుముందు మనం పెట్టుకున్న తాలింపును కలపాలి. allam chutney రెడీ అయిందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశల్లోకి chutney చేశానండి, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.